Audio Jungle.
ఇవాళ టైంలో ఈ కట్టుకున్నారు, ఏం చేయకపోవాలి ఈ పేర్లు మాకు. ఓకే, మీకు ఫండ్స్ ఉన్నాయా?
తిరుగుతూ ఉంటాడు.
వెనక్కి రండి అన్న.
తీయాలి సార్, తీసేస్తే మా మా గవర్నమెంట్లో
కాంపౌండ్
వాటి చుట్టూ వాల్ బ్యాక్ చైనా వాళ్ళ
కాంపౌండ్
స్విమ్మింగ్ పూల్ ఉంది. వీళ్ళు ఏదో విజిల్ వేసినప్పుడు వాళ్ళందరూ జనం వెళ్ళి వెళ్ళిపోతే వచ్చి దిగిపోయి స్నానం చేసి.
అలా కొండవీడు ప్రాంతంలో శివాజీ గారు ఇక్కడ ఆయన స్వయంగా ప్రొడక్షన్లోకి ఒక గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ వాతావరణంలో విలేజ్ సెక్రటరీగా ఉండి ఏ విధంగా ఉంటుందనే దాని మీద ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆయన సినిమా తీయటం జరుగుతుందన్నమాట. ఆయన ప్రొడక్షన్, ఆయనే ప్రొడక్షన్, ఆయన హీరోగా చేస్తున్నారు. నేను పుల్లారావు గారు కూడా ఇక్కడ ఎట్లాంటి సినిమాలు ఎక్కువగా తీయాలని, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి మేము ఇక్కడికి వచ్చి హీరో గారిని కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు పుల్లా పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతం చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారు. ఇప్పుడు మేము వస్తా చూసాం అనమాట. రోడ్డు సరిగ్గా గ్రామీణ ప్రాంతాలకి పట్టణాలకే రోడ్లు వేయలేని పరిస్థితుల్లో ఆ రోజులో నలభై కోట్లు యాభై కోట్లు పెట్టి ఖర్చు చేసి ఈ ప్రాంతానికి రోడ్లు వేశారంటే ఈ ప్రాంతం పట్ల పుల్లారావు గారికి ఉన్న అభిమానం ఏందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇవాళ శివాజీ గారు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతం చూసి సినిమాలు చేస్తున్నారు. మేము కూడా హైదరాబాద్లో ఉన్న చాలామంది స్నేహితులకి కూడా చెప్పి ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం ఈ ప్రాంతంలో సినిమా రంగం డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో మిగతా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఆహ్వానిస్తాం. అవసరమైతే ఒకసారి నేను పుల్లారావు గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి టూరిజం డెవలప్మెంట్ మినిస్టర్ని కూడా తీసుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రాంతం డెవలప్ చేయడం కోసం కృషి చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో సినిమా స్టార్ట్ చేసి ఇక్కడే తీస్తున్నందుకు మరొకసారి శివాజీ గారిని అభినందిస్తూ, శివాజీ గారు హీరోయే కాదు, మా పార్టీకి కూడా మంచి పార్ట్నరు. బాగా బాగా మా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మంచి ముఖ్యమంత్రి అధికారంలో రావాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని కోరుకునే వాళ్ళలో శివాజీ గారు కూడా ఒకరు. ఇంకా శివాజీ గారి సినిమా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.